వెళ్ళడానికి వీల్లేదని మాకు అధికారికంగా రావడం జరిగింది. అది మేము ప్రూవ్, అది అందులో మేము బహిరంగంగా నేను చెప్తున్నాను, అందులో దాచుకోవడానికి నాకేమీ లేదు. ఆర్డర్ అప్లోడ్ చేయడానికి గౌరవ హైకోర్టు వారు ఆర్డర్ పాస్ చేసిన ఆర్డర్ అప్లోడ్ చేయడానికి 2-3 రోజులు పడుతుంది. అది ఎప్పుడు కూడా అదే డేట్తో వస్తుంది. ఏదైతే సోమవారం ఉందో ఆ సోమవారం డేట్ తోటి ఆర్డర్ 2-3 రోజుల్లో రావడం జరుగుతుంది. మనకి ప్రాథమికంగా ఆ రోజు వచ్చినటువంటి ఆర్డర్ ఏంటంటే, మీరు రెస్పాండెంట్స్ ఎవరైతే ఉన్నారో పిటిషనర్స్ జోలికి వెళ్ళడానికి వీల్లేదని స్పెసిఫిక్గా మాకు చెప్పడం జరిగిన దాని మీద ఆ జోలికి ఇప్పటివరకు చెల్లలేదు. రేపు ఆర్డర్ వచ్చిన తర్వాత ఆర్డర్లో డీటెయిల్ ఏమన్నారో చూసుకొని చట్టపరంగా ఆ యొక్క ఏదైతే అక్కడ నిర్మాణాలు చేస్తున్నారో మనం చేయడం జరుగుతుంది. నిర్మాణాలని ఏ విధంగా హైకోర్టు ఆర్డర్ ఏమిచ్చారు అన్నది కూడా పరిశీలించి ఆ ఆర్డర్లో మాత్రం మాకు మౌఖికంగా మాత్రము అటు సైడ్ రెవెన్యూ వాళ్ళకి జీపీ గారు ఫోన్ చేశారు, ఇటు సైడ్ మా స్టాండింగ్ అంటే మన మున్సిపాలిటీకి వేరే స్టాండింగ్ కౌన్సిల్ ఉంటారు, గవర్నమెంట్కి గవర్నమెంట్ ప్లేటర్ ఉంటారు. మాకు అధికారికంగా చెప్పడం జరిగింది. ఆ విధంగా మనం ఆగాం తప్పించి వేరే ఉద్దేశం ఏమీ లేదు. రేపు గౌరవ హైకోర్టు నుంచి ఇన్ రిటర్న్గా ఆర్డర్ అప్లోడ్ చేసిన తర్వాత ఆర్డర్ డీటెయిల్గా చూసిన తర్వాత మనం ఏం కార్యక్రమం చేయాలి, చట్ట ప్రకారంగా ఏ విధంగా చేయాలనేది కూడా తప్పనిసరిగా చేస్తాం. అందులో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
ఇవన్నీ ఓకే సార్.
ఒక నిమిషం అండి. ఇది అక్కడ షాపులు ఉన్నాయని సబ్ డివిజన్ చేసి అక్కడ ఆ బ్రిటిష్ సమాధులకి 19 సెంట్లు కేటాయించి దాని చుట్టూ ఉన్న షాపులు ఉన్నాయని చెప్పి అప్పుడు నిర్ధారించిన ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, అక్కడ పురావస్తు శాఖలు నిర్ధారించిన మ్యాప్ అండి. ఇది మ్యాప్. ఇది అందరి సంతకాలు కూడా ఉన్నాయి చూడండి, అక్కడ షాపులు ఉన్నాయని. అప్పుడు బ్రిటిష్ వారు సమాధులు కేటాయించిన 19 సెంట్లు ఉన్నది. ఆల్రెడీ ఈ చెప్పవసరం లేదండి, మేమే వెళ్ళి చూసామయ్యి. చూసి ఎంఆర్ఓ గారితో ఆర్డీఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. జరిగితే వాళ్ళు ఏమన్నారంటే అప్పుడు కేటాయించిన 19 సెంట్లకి ఇంకొక సెంటు 20 సెంట్లకు మేము ఫెన్సింగ్ వేసామండి, రాళ్ళు కూడా డివైడ్ చేసి ఆ 20 సెంట్లు సపరేట్ చేశారు. ఇప్పుడు వీళ్ళు అడిగేది ఏంటంటే మున్సిపల్ పర్మిషన్ లేదన్నారు, అది ఓకే, దాని గురించి చట్టపరమైన చర్యలు తీసుకుంటే తప్పులేదు మున్సిపాలిటీ నుంచి. తర్వాత మీరు మాట్లాడితే ఏమంటున్నారు, ఇప్పుడు బ్రిటిష్ సమాధుల్ని ఆ స్థలాన్ని ఆక్యుపై చేశారన్నది మాత్రం తప్పది. ఇది 2010లో ఇచ్చిన మ్యాప్. మీరు 2000 మొన్న ఎలక్షన్ ముందు మన మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏం జరిగింది, రోడ్లు ఎలక్షన్ ఏ వ్యాపారస్తులు ఇంకా మీకు పూర్తి స్థాయిలో బిల్డింగ్ ఇవ్వలేదు, ఆ షాపులు పడగొట్టేసి వాళ్ళు రోడ్డును పడిస్తారు, ఆ దిక్కుమాలతో రోడ్డు పడిపోయారు. ఆ రోజు వాళ్ళకి ఏదో చేస్తానని చెప్పారు, ఆ రోజు చేస్తే ఆ బతుకులు రోడ్డును పడిపోవు కదా. ఆ ఫోటోలు కట్టించుకున్న వాళ్ళు, ఫోటోలు తీసేవాళ్ళు, ఫోటో స్టూడియోలు నిరుపేదలు వాళ్ళందరూ రోడ్డును పడిపోయారు. వాళ్ళకి ఏదో ప్రత్యామ్నాయం చేస్తానని ఆ రోజు చెప్పారు, మాట ఇచ్చారు, మీ మాట వాళ్ళు నమ్మారు, నమ్మి రోడ్డును పడిపోయారు వాళ్ళు. ఈ రోజు మళ్ళీ మీరు ఏదో సోపకాల కబుర్లు చెప్పకూడదు కదా, ఇది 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 మ్యాప్లోకి వచ్చారు, అందులోకి ఎక్కడికి వచ్చారు, ఆ సైట్లోకి ఇదిగో అక్కడికి వెళ్ళి కొలతలేయండి, డిపోస్ గారు మీరు కొలతేయండి, ఎంఆర్ఓ గారిని రమ్మని అక్కడ 19 సెంట్లు కేటాయించిన దాంట్లో కానీ వీళ్ళు ఉంటే డిస్పాచ్ చేసేయండి, మేము వస్తాం, మేము సహకరిస్తాం.
తప్పుడు సమాచారం ఇవ్వకూడదు ప్రజలకు. అక్కడ ఉన్నారా 19 సెంట్లు ఉన్నారా? 19 సెంట్లు కేటాయించింది అప్పుడు సబ్ డివిజన్ చేసి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా ఉండి ఆఖరికి పురావస్తు శాఖ కూడా ఇందులో సంతకం పెట్టారు. అది 19 సెంట్లు కేటాయించి కొలతేయండి, అది 20 సెంట్లు సరిపోయిందా లేదా? ఇప్పుడు ఈ గొడవ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అన్ని డిపార్ట్మెంట్లలో వచ్చి కొలతేస్తున్నారు. 20 సెంట్లు ఆ 19 సెంట్లు కానీ ఉంటే డిస్పెల్ చేయండి నోటీస్ ఇచ్చి. అంతేగాని అదేదో ఎవరో తప్పు చేసేస్తున్నట్టు, ఏదో జరిగిపోతున్నట్టు సృష్టించే తప్పుడు మీ వాళ్ళు రోడ్డు పడిపోయారు, మీరే పడించారు. ఎవరో నర్సీపట్నం 100 అడుగులు ఎవరో బిల్డింగ్ అవ్వలేదు, అప్పుడు ఎవరు ఏ వ్యాపారస్తులు బిల్డింగ్ అవ్వకపోయినా ఇచ్చిన వాళ్ళు అరా కొరాగా ఇచ్చారు. మీరు పూర్తి స్థాయిలో అన్ని పర్మిషన్లు అందరూ ఇచ్చారా లేదో చూసుకొని ఆ రోజు డిస్పెల్ చేయవలసింది. వీళ్ళు కానీ ఆ అయ్యప్ప గుడి పక్క షాపులో కూడా రోడ్డు పడిపోయారు ఈరోజు. పూర్తిగా మీరు రోడ్లు అసోసియేషన్ చేస్తా ఉండడం తప్పు కాదు, దాన్ని పూర్తి స్థాయిలో అన్ని తెలుసుకొని అందరూ విల్లింగ్ ఉన్నారా లేదా, వ్యాపారస్తులు మీకు సహకరిస్తున్నారా లేదా చూసుకోవాలి. మీరు 100 అడుగులు అని ఆ రోజు చెప్పారు. 100 అడుగులు అని చెప్పిన తర్వాత వ్యాపారస్తులు అందరూ మీ దగ్గరకు వచ్చి బాబు 80 అడుగులు కొట్టండి, 100 అడుగులు కొట్టొద్దని మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. ఆ రోజు మీరు ఏం చేశారు? అభివృద్ధి కమిటీ అని ఒక కమిటీ వేసుకొని మీ పార్టీ వాళ్ళ రోడ్డు ఎక్కి 120 అడుగులు కొడతాం అంటే మీరు 120 అంటే వాళ్ళు 100 కన్నా వస్తారు కదా అని చెప్పేసి ఎవరు భయపిస్తారు? ఎవరు ప్రజలు మీరు బ్లాక్మెయిల్ చేస్తారో? తప్పు కదండి. ఈరోజు నర్సీపట్నం అంతా అల్లుకోలం, దేనికైపోతుంది అల్లుకోలం? ఆ రోజు మీ వల్ల రోడ్డు పడిపోయారు, దిగ్మాలిపో పోయారు, ఎందుకు పని కాకుండా వచ్చేమని ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఆర్డీఓ గారు, ఎంఆర్ గారు, వీళ్ళందరూ కమిషనర్ గారు మీరు అర్జెంట్గా ఖాళీ చేయకపోతే కుదరదు పూర్తి చేస్తారంటే అప్పుడు పెట్ల గణేష్ గారు అన్నారు, అమ్మమ్మ వీళ్ళు మా సొంత మనుషులండి, మీరు ఇలా బెదిరించకండి, వీళ్ళని ఏదో నేను ఏర్పాటు చేస్తానండి అని మైండ్ గేమ్ ఆడి వాళ్ళు తీశారు. అక్కడి నుంచి తీశారు. ఆ ఓట్లు వేసుకున్న వాళ్ళు పడ్డారు, లేకపోతే ఆ 5 సంవత్సరాలు ఎవరి బాధ పడ్డారు. ఈరోజు మళ్ళీ అదేదో ఆ 20 సెంట్లు ఇప్పటికే కొట్టి నేను చాలా చేస్తున్నా. 20 సెంట్లు నాలుగు ఉంటే ఏ నిర్ణయం తీసుకుందాం, తప్పు కాదు. పర్మిషన్ లేదన్నారు, నోటీస్ ఇచ్చి చెప్పారు. గత 5 సంవత్సరాల్లోనే మీ ప్రభుత్వంలో అవ్వచ్చు, మా ప్రభుత్వం వచ్చి సంవత్సరంలో అవ్వచ్చు, ఏ పర్మిషన్ లేకుండా ఏ కన్స్ట్రక్షన్ జరిగినా మున్సిపాలిటీ నుంచి ఏం చేస్తారు? నోటీస్ ఇస్తారు 3 సార్లు. ఆ నోటీసు కూడా సరైన సమాధానం చెప్పకపోతే అప్పుడు డిస్పాల్కి వెళ్తారు.
46 సెంట్లు అది పూర్తిగా బలిఘట్టం రెవెన్యూలో ఉండేది 46 సెంట్లు. దాన్ని కొంతమంది అప్పటి నుంచి పంచాయతీలు ఉన్నప్పుడు కానీ బలిఘట్టం పంచాయతీలు ఉన్నప్పుడు చుట్టూ ఆక్యుపేషన్ చేశారు. అందులో కొంతేమో లారీ వర్కర్స్ యూనియన్స్ ఏమో కొంత ఒక మొక్కని ఈ మొక్కని ఈ మొక్కని. అప్పుడు నువ్వు జిల్లా నుంచి సర్వే వచ్చింది, జిల్లా సర్వేలు వచ్చారు, తర్వాత స్టేట్ సర్వేలు వచ్చారు, అందరూ చేసి ప్రజెంట్ పొజిషన్ చేయమన్నారు. అక్కడ ఎవరో ఉన్నారు పాకలు వేసుకొని, ఎవరు బిల్డింగ్లు కట్టించలేవు. కొంతమంది ఎవరో బిల్డింగ్లు కట్టుకున్నారు, చేతులు మారినాయి. నిజంగా పేదవాళ్ళే పాపం, చాలా పేదవాళ్ళు, బడ్డీ కట్టుకోవచ్చు కదా. పేదవాళ్ళు నిజంగా రోడ్డు మీద పడిస్తాం, మమ్మల్ని నమ్మారు, నిజంగా నమ్మారు, మేమే చేసాము రోడ్డు ఎక్స్టెన్షన్ కోసం, ఊరు బాగు కోసం వాళ్ళు మేము జేసీ పెట్టుకుని పడగొట్టలేదు వాళ్ళని, వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చారు, ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చారు, అప్పుడు శాసనసభ దగ్గరకు వచ్చారు. వచ్చి వాళ్ళందరూ బిల్డింగ్ ఇచ్చి మేము తీసుకుని మేము రోడ్డు మేము మాట్లాడినప్పుడు మాట్లాడలేదు, మేము మాట్లాడలేదు సార్, మాట్లాడింది మాట్లాడింది
రాకేష్, నాకు ఒక మాట ఉండు, అది బడ్డీలు ఉంటే
మీరు మాట్లాడుతున్నారు.
మాట్లాడారు, మేము మాట్లాడకండి.
చెప్పు చెప్పు.
ఇచ్చారు ఆ
మధు గారు, మీరు మాట్లాడకండి.
అందుకే చెప్పను చెప్పను, నేను చెప్తాను.
రోజు చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళందరూ విల్లింగ్ ఇచ్చారు. ఇచ్చి వాళ్ళందరికీ ఎక్కడ ప్రత్యామ్నాయంగా చూపిందాం అనుకున్నాము. ఈ లోపు ప్రభుత్వాలు మాదే జరిగినాయి. కానీ నాకు ఆ వార్డులో నాకు తెలిసిన సమాచారం ప్రకారం 46 సెంట్లు, 46 సెంట్లు 19 సెంట్లకి దీన్ని పెట్టించారు. రోడ్డు మీద ఉన్న ఆల్రెడీ ప్రజెంట్ చిన్న చిన్న బడ్డీలు, చెప్పులు కుట్టుకునే వాళ్ళు, లేకపోతే సమోసాలు వేసుకునే వాళ్ళు, నూడిల్స్ వేసుకునే వాళ్ళు, వాళ్ళు ఉండేవారు అక్కడ. ఫోటో ఫ్రేమ్ కట్టుకున్న వాళ్ళు, గ్యాస్ ఆఫీసులు చేసిన వాళ్ళు. ఎందుకంటే నర్సీపట్నం పుట్టి నర్సీపట్నం చిన్నప్పటి నుంచి లిక్కరేసుకుని తిరుగుతున్నట్టు నాకు తెలుసు.
నాకు మీ వాడు నర్సీపట్నం,
మా వార్డు కాబట్టి ఏంటి అదే చేసాము.
మీ వాడు ఎందుకు వస్తే నర్సీపట్నం
చేసినప్పుడు దాన్ని ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్ ఇచ్చి, ప్రజెంట్ పొజిషన్ అంటే అప్పుడు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రజెంట్ పొజిషన్. ఇప్పుడు నర్సీపట్నం మున్సిపాలిటీ ఉంది, ఇదంతా పొజిషన్ నాకు అక్కడ బడ్డీ వేసుకుని ఉంటాను. ఎవరో సర్వేలు వచ్చి అక్కడ బడ్డీ వద్దు మున్సిపాలిటీ అంటే ఇస్తున్నట్టు నాకు ఇచ్చినట్టే. ప్రభుత్వం ఉందే కదా, అదంతా ప్రభుత్వం ఉందే కదా. ప్రభుత్వాన్ని ఏమో ఆ పొజిషన్ ఇస్తే, బడ్డీలు పెట్టుకుని ఉన్న వాళ్ళు పొజిషన్ ఇస్తే సర్వేలు చేసి దాన్ని వాళ్ళు సర్వే చేసిన రిపోర్ట్ని తీసుకొచ్చి వీళ్ళంతా ఎప్పటి నుంచో బడ్డీలు ఉన్నాయి, వీళ్ళందరూ ఉన్నాయి, ఇదంతా వాళ్ళదే జిరాతీ. అది జిరాతీ అని ఉందా ఎక్కడన్నా? సర్వే నెంబర్ 9లో జిరాతీ అని ఉందా? రెవెన్యూ గ్రామకంఠ భూమి అది ఎప్పుడో పూర్వకాలం నువ్వు నేను ఎవరు తాతలు పుట్టక ముందు కానీ ఉన్నది. బ్రిటిష్ వాళ్ళ టైంలో నాకు తీసుకొచ్చి దెక్క మంది ఉంటే బర్రెల గ్రౌండ్ ఉంటే నర్సీపట్నం ఊరు అక్కడ ఉండేది కదా అప్పటికి. అది బర్రెల గ్రౌండ్ పెట్టి సమాధులు తీసుకొచ్చి అక్కడ పాతారు. పాతే ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే అంతా కలిపి వాళ్ళు పార్క్ చేసి వాళ్ళు ఉద్దేశం ఏంటంటే ఇండైరెక్ట్ మా సైనికులు కదా వాళ్ళందరికీ పార్క్ స్మారక చిహ్నం కింద పెట్టాలని చెప్పని. ఇప్పటికీ ఆ బ్రిటిష్ ఆ వారసులు వస్తూ ఉంటారు అక్కడికి. ఆ టైంకి వచ్చి పూలు అవి పెట్టుకుని ప్రార్థన చేసి వెళ్తూ ఉంటారు అక్కడికి. దాన్ని ఇప్పుడు ఈ రోజు పోనీ నిజమే పాప రోడ్డు పడిపోయారు, చాలా బాధ, చాలా బాధ అనిపించింది నాకు, బాధ అనిపించింది నాకు. చుట్టాలు ఉన్నారు అందులో, తీసిన వాళ్ళు దాంట్లో బంధువులు ఉన్నారు, చాలా బాధ అనిపించింది. బట్టి పెట్టుకోమండి, బట్టి పెట్టుకోండి, లేకపోతే ఇంకోటి స్టేడియం ఉంది కదా ఎక్కడ పోండి, లేదా మున్సిపల్ స్థలాలు ఉన్నాయి కదా ఎక్కడ ఐదు సెంటర్ దాటిన తర్వాత ఒక్కొక్కటి ఉంది అక్కడ పోండి, లేకపోతే ఇంకోటి మున్సిపాలిటీ ఉండండి.
ఎవరు ఇస్తారు? మున్సిపాలిటీ ఇస్తారా సార్?
మరి బాధ అనిపించింది మనకి, మరి బాధ అనిపించింది కదా.
మీరే ఇస్తారా?
వాళ్ళు ఎటువంటి ఆ పట్టాల పేర్లు ఉన్నాయో పోనీ పార్టీషన్లో పంచుకుని ఉన్నారు ముక్క ముక్కల కింద, వాళ్ళు ఎవరైనా ఉన్నారు అందులో కడుతున్న వాళ్ళు ఉన్నారా?
అదే మీరే ఇస్తారా? మీరే ఇస్తారా? అదే మీరే ఇస్తారా? కాదు పోలే, నీకు అది చెప్పేవారు తర్వాత చెప్తా ఉన్నా.
పోనీ ఇంకో విషయం చెప్తాను, అదే నువ్వు చెప్తాను మాట్లాడు.
కానీ అక్కడ ఇంతకు ముందు బడ్డీలు ఉంటాయా అండి? అక్కడ షాపులు ఉంటాయా? ఇప్పుడు మిమ్మల్ని బడ్డీ పెట్టుకొని చెప్తున్నావు మీరు.
బడ్డీలో ఉండి చెప్తాను, బడ్డీలు ఉండి ఫస్ట్ స్టార్టింగ్ బడ్డీలు ఉండి 80స్లో బడ్డీలు ఉండి ఆ 80స్లో ఒకరు పట్టుకున్నారు.
బడ్డీలు ఉంటాయా షాపులు ఉంటాయా? బడ్డీలు ఉంటాయా షాపులు ఉంటాయా చెప్పు రామకృష్ణ.
బాబు నీకు తెలుసు నాకు తెలుసు అక్కడ ఏటున్నాయన్నది, ఎవరు ఉండేవారు ఏంటన్నా తెలుసు, చుట్టూ ప్రహారీ ఉండేది.
రామకృష్ణ, బడ్డీలు ఉంటాయా షాపులు ఉంటాయా? మరి నువ్వు తప్పుదా పట్టించుకో.
అదే నేను తప్పు చెప్తాను, మీరు తప్పుగా పట్టించారు.
అక్కడ బడ్డీలు అనుకో, నువ్వు బడ్డీలు పెట్టుకుంటా పెట్టేసుకోవచ్చా?
కాగితం తీసుకొచ్చి నువ్వు తప్పుగా పట్టి అది పొజిషన్, అది పొజిషన్.
బడ్డీలు పెట్టుకోవడానికి ఇచ్చేవచ్చా? బడ్డీలు పెట్టుకోవడానికి ఇచ్చేవచ్చా? నీకు రూల్ తెలియదేమో.
చెప్పు,
నేను చెప్తాను, 30-40 సంవత్సరాల నుంచి ఉంటే ఆ స్థలం మీద హక్కు రాదా వాళ్ళకి? హక్కు రాదా? అక్కడ బతుకుతుంటే రెవెన్యూలో రాదా?
కూర్చొని ప్లాన్ అప్పుడు పెట్టుకోవచ్చు అప్పుడు ప్లాన్ అప్పుడు పెట్టుకోమను, పెట్టుకుని దాని మీద యాక్షన్ తీసుకోమని అడుగుతాం సార్.
ఎందుకు ప్లాన్ పెట్టుకోలేదు? నోటీస్ ఇవ్వమంటున్నా. నాయుడు నాయుడు నాయుడు, అందుకే నాయుడు ప్లాన్ అప్రూవల్ ఇవ్వకపోతే ఆ అవకాశం లేకపోతే నోటీసులు ఇస్తారు.
ఆయన చెప్పినట్టు హక్కు ఉందంటే ప్లాన్ అప్పుడు పెట్టుకోమనండి. అప్పటికప్పుడు అప్పుడు పెన్షన్
దానికి మీరు ఏదో యాగింగ్ చేసేసి ఎవరితో తప్పు చూపించేసి లేదు.
నోటీసులు ఇచ్చి బిల్డింగ్ ఓపెనింగ్ చేస్తారేమో, అప్పుడు కమిషనర్ బిల్డింగ్ ఓపెనింగ్ పిలుస్తారు,
నోటీసులు పర్మిషన్ తీసుకుంటారు.
ఇది మధు, ఇంకో విషయం చెప్తాను చూడు.
నువ్వు చెప్పాల్సిన ఆఫీసర్కి ఏం చేయాలా?
మధు, ఇంకో విషయం చెప్తాను చూడు. ఇదే మున్సిపల్ ఆఫీస్లో, ఇదే పంచాయతీ, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు పాకలేసుకుని చాలా మంది ఉండేవారు.
చెప్పు.
ఆ చాలా మంది పాకలేసుకుంటే మన బిల్డింగ్ ఎంత ఖాళీ చేయించలేదా మనం? ఈ మున్సిపాలిటీ దగ్గర గ్రామ కంఠం అని చెప్పుకునేది ఈ బిల్డింగ్ ఇప్పుడు మనం ఉన్నది.
ఎవరి అవునబ్బా, నువ్వు అప్పుడు నువ్వు ఎవడో అడిగినోడు లేడేమో, అప్పుడు ఎవడు ఆడికి అవసరం లేదు.
30-40 కాదు, 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నామని చెప్పి చెప్తానా?
అలా కాదు రామకృష్ణ, ఆడికి అవసరం లేదేమో. అవసరం ఉన్నాడు ఏం చేస్తాడు? ఏ కోర్టుకి వెళ్తాడో ఆడు హక్కు నాడు సాధించుకుంటాడు. ఆడు హక్కు నాడు సాధించుకుంటాడు. అవసరం లేనివాడు ఏం చేస్తాడు? అవసరం లేనివాడు ఆడు అవసరం అది.
సరే మేడం, ఇది అంతే అవుతుంది. కనీసం బోర్డు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇంత జరుగుతున్న నర్సీపట్నం మున్సిపాలిటీ వాల్యుబుల్.
సార్ కోర్టు నుంచి ఎప్పుడు సార్ వచ్చింది అది?
అది 50 లక్షలు సెంటు 50 లక్షలు ఖరీదు చేసింది స్థలం.
బడ్డీ 50 లక్షల రూపాయలు చేసిన దాన్ని బడ్డీలు పెట్టేసుకోవచ్చు. నువ్వు బడ్డీలు పెట్టమని చెప్తున్నావు.
వడ్డీ అన్నది బతకడం కోసం పడతారు, అంతేకాని బిల్డింగ్ అన్నది ఆస్తి కోసం పడతారు, ఆస్తి కోసం పడతారు.
మీరేమది మున్సిపాలిటీ వాళ్ళు బడ్డీలు పెట్టుకొని ఇవ్వడానికి కాగితాలు ఇవ్వడానికి
బతకడం కోసం వడ్డీ పెట్టుకుంటారు ఎవరైనా.
మీరెవరు చెప్పడానికి?
ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎంఆర్ఓ గోడ కట్టారు, ఎంఆర్ఓ ఆఫీస్ అక్కడ మేము అక్కడ పెట్టించుకోండి.
ఏంటో నర్సీపట్నంలో మీ 5 సంవత్సరాల్లోనే పర్మిషన్ లేకుండా ఎన్ని కన్స్ట్రక్షన్లు అయ్యారు అని ఏమి ఎన్ని కన్స్ట్రక్షన్ అయ్యింది 5 సంవత్సరాల్లో?
ఆ భూములు చాలా మంది ఉన్నారు, అక్కడ చాలా మంది ఉన్నారు. ఇప్పుడైతే చెప్తున్నాను నేను మధు, ఇప్పుడు 5 సంవత్సరాలు, ఇప్పుడు 5 సంవత్సరాలు ఒక సంవత్సరం అలా కాదు, నేను చెప్తున్నాను సార్.
5 సంవత్సరాలు ఎన్ని కన్స్ట్రక్షన్లు అయినాయి? వాళ్ళందరికీ నోటీసులు చదువు చేశారు. ఏం చేశారండి? నోటీస్ ఏం చేశారు?
5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, ఈ సంవత్సరం ఎంక్వైరీ వేయించండి, ఎంక్వైరీ వేయించండి, ఎంక్వైరీ వేయించండి, ఎంక్వైరీ వేయించండి.
5 సంవత్సరాల్లోనే పర్మిషన్ లేకుండా కట్టిన స్థలాల్లో ఇళ్ళకి ఏం చేశారు? నోటీసులు పంపిస్తారు, ఇంటికి నోటీసులు పంపిస్తారు. ఏం చేస్తారు? ఊరేసేస్తారా? ఊరేసేస్తారా? వాళ్ళు ఏం చేస్తారా మీరు?
నోటీస్ పంపించారా? నోటీస్ పంపించి నోటీస్ పంపించి కోర్టుకు వెళ్తారు, కోర్టుకు వెళ్తారు, ఏది ఈజీ ప్రాసెస్ కదా, అర్థమైంది కదా.
ఏం చేస్తారు? నోటీసులు పంపించారు, ఏం చేస్తారు? ప్రతి ఇంటికి అదే చేస్తారు. పర్మిషన్ లేకుండా కడితే ప్రతి ఒక్కరు వచ్చేస్తారు.
మనకిష్టం లేకపోతే జేసీబీ వెళ్తుంది, మనకి ఇష్టం లేకపోతే జేసీబీ వెళ్తుంది, మనకి ఇష్టం ఉంటే నోటీస్ వెళ్తుంది, అంతే కదా.
లేకుండా మీరు కాదండి, మీరు గొంతులు బాగానికి పొడిచండి అంటే అలాగే మీరు 5 సంవత్సరాలు ఏం చేశారు? ఇప్పుడు మేము అదే చేస్తున్నాం.
ఇప్పుడు ఎంక్వైరీ చేయండి, 5 సంవత్సరాలు ఎంక్వైరీ చేసి ఎక్కడ పడగొట్టేయండి.
మేము 5 సంవత్సరాలు ఏం చేశారో అదే చేస్తున్నాం మేము. 5 సంవత్సరాలు పర్మిషన్ లేని ఇల్లుకి ఏం చేశారు?
5 సంవత్సరాల నుంచి
మున్సిపాలిటీ నోటీసులు పంపించారు.
5 సంవత్సరాలు 5 సంవత్సరాలు నోటీస్ పంపిస్తారు.
నోటీసులు పంపించారు, లేకపోతే ఎవరినైనా పూర్తి చేశారు మీరు?
అక్రమ బిల్డింగ్లు ఉన్నాయి నర్సీపట్నంలో. 5 సంవత్సరాలు ఇప్పుడు నేను చిన్న పాయింట్ చెప్తాను.
రామకృష్ణ, రామకృష్ణ, నువ్వు చిన్న పెద్ద యాగి చేసి ఆ 19 సెంట్లలోని వెళ్ళిపోయారు.
ఏంటి
సబ్ డివిజన్ చేసేసి 20 సెంట్లకి రాళ్ళు కూడా వేసేసారు నిన్న.
సబ్ డివిజన్ సర్వే నెంబర్ మారిందా? సబ్ డివిజన్ అంటే సర్వే నెంబర్ మారాలి. సర్వే నెంబర్ మారిందా?
సర్వే నెంబరు అది ఎవరు రెవెన్యూ వాళ్ళు?
2/A, 2/2, 2/3, అది సర్వే నెంబరు.
అలాగా అలాగే అది రెవెన్యూ వాళ్ళు చూసుకుంటారు. మున్సిపాలిటీ స్థలం ఏంటంటే సర్వే నెంబర్ మారపోతే, సర్వే నెంబర్ మారపోతే రెవెన్యూ వాళ్ళు చూసుకుంటారు.
ఏంటండి మారిందా? నాకు బిల్డింగ్ మారింది.
నీ సంబంధం ఏంటి?
సర్వే నెంబర్ నువ్వు అన్నావు కదా.
నీ సంబంధం ఏంటి?
నేను చెప్పాను,
చెప్పండి
సార్ ఇప్పుడు ఐదుగురు అని చెప్పేసి మీరు చెప్పారు కదా సార్ పిటిషన్, అసలు వాళ్ళని ఫైండ్ అవుట్ ఎలా చేశారు సార్ మీరు?
19 వరకు ఏమిటి ఫైల్ అయిన వెంటనే వెబ్సైట్లో అప్లోడ్ అవుతుంది.
చెప్పండి
మీకు ఆ డాక్యుమెంట్స్ కూడా ఇస్తాను. ఆన్ the same డేటే మాకు ఎఫిడవిట్ కాపీ కూడా వచ్చింది. ఐదుగురు ఇందులో దాచుకోవాల్సిన అవసరం లేదు.
చెప్పండి చెప్పండి.
సేమ్ 11:30కి లంచ్ మోషన్ పిటిషన్ చేసినటువంటి ఎఫిడవిట్ మా ఎంఎస్సి ద్వారా వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని మేము రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ అధికారికంగా ఇచ్చాము ఐదుగురికి.
సార్ నేను అడిగింది అది సార్. ఇప్పుడు వాళ్ళు ఐదుగురు పిటిషన్ వేయడానికి వెళ్ళారు సార్.
చెప్పండి.
అసలు ఐదుగురు పిటిషన్ వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు కడుతున్న వాళ్ళు ఒకలా కాదు, మీరు ఎలా ఫైండ్ అవుట్ చేశారు అసలు?
రైట్, మీరు చెప్పింది పాయింట్. నాకు ఆర్డర్ వచ్చిన తర్వాత దాని మీద స్టడీ ఆర్డర్లో ఏమన్నారు ఏమున్నదో చూసుకున్న తర్వాత మేము నోటీసులు ఇవ్వడం జరుగుతుంది.
మరి అప్పటి వరకు మీ చేతిలో ఉన్నంత వరకు మీ పవర్స్ ఉపయోగించి వాళ్ళందరూ కన్స్ట్రక్షన్ ఆపారా లేదా చెప్పండి, పోనీ బోర్డు చెప్పండి సార్.
రమేష్
పోనీ
ఏమండి, అక్కడ మనకి ఇంటర్మ్ ఆర్డర్స్ ఉన్నాయి, పిటిషనర్ జోలికి వెళ్ళకూడదని మాకు అధికారికంగా వచ్చింది.
సార్ ఇవన్నీ పక్కన పెట్టండి సార్. కోర్టు ఒక నిమిషం సార్, సార్ ఇవన్నీ పక్కన పెట్టండి.
రేపు ఆర్డర్
మినిమం ఏ చిన్న కన్స్ట్రక్షన్ చేసినా ప్లాన్ అప్రూవల్ అయితే ఉండాలి కదా. అలాంటి మీరు మెయిన్ రోడ్డు మీద కన్స్ట్రక్షన్, ఒక నిమిషం సార్.
మనం ప్లాన్ అప్రూవల్ గురించే మాట్లాడుతున్నాము.
ఇప్పుడు
కమిషనర్ గారు, వీళ్ళు తిప్పి తిప్పి ఇందాక చెప్పిందే పదిసార్లు తిప్పి తిప్పి అడుగుతూ ఉంటారు కానీ మీరు చెప్పే సమాధానం మేము చెప్పారు కదా.
సార్ మిమ్మల్ని అడగలేదు కదా.
వీళ్ళు ఒంటి గంట దాకా ఇదే అడుగుతూ ఉంటారు కానీ మీరు చెప్పే సమాధానం ఎజెండా చదవండి, ఎజెండా అయిపోతే మేము వెళ్ళిపోతాం. ఇదే పని మీద ఉంటారు ఎవరనో. అది మీరు చెప్పే సమాధానం మేము చెప్తారు.
ఇప్పుడైనా వెళ్ళిపోవచ్చు, మీరు ఇప్పుడైనా వెళ్ళిపోవచ్చు, మళ్ళీ పిలుస్తాను, చెప్పండి, మీకు పెడితే మీరు వెళ్ళిపోవచ్చు.
నీకు నేను చెప్పలేదు కదా, నీకు చెప్పలేదు, నేను ఆయన చెప్తాను, నీకు చెప్పలేదు నాయుడు, నీకు చెప్పలేదు.
ఇప్పుడు మీరు ఇప్పుడైనా వెళ్ళిపోవచ్చు సార్. నేను మీతో కూడా మాట్లాడలేదు, నేను ఆయన అడుగుతున్నాను, ఆయన సమాధానం చెప్తారు.
ఎవడిష్టం వాళ్ళది, ఎందుకు ఇష్టం అంటారు. మీరు అడిగిన దానికి సమాధానం, ప్రతి దానికి దానికి సమాధానం చెప్తారు.
ఓపుకుంటే కూర్చో, లేకపోతే ఇప్పుడే వెళ్ళిపో మీరు.
ఎంత చెప్పు గొడవ. మీరు ఏం చెప్తారు? మీరు యాక్షన్ ఏం తీసుకుంటారో అది తీసుకోండి.
సార్ బోర్డుకి సమాధానం చెప్పాల్సిన అవసరం కమిషనర్ గారికి ఉంది.
మీరు యాక్షన్ తీసుకుంటారా? యాక్షన్ తీసుకుంటారో చెప్పండి, తీసుకోండి.
మేము బోర్డు మెంబర్గా అడుగుతున్నాం, ఆయన సమాధానం చెప్తారు.
అదే చెప్తున్నా, ఇందాక అడిగిందే మళ్ళీ అడుగుతున్నాం.
నువ్వు కూర్చో, నీకు ఓపిక లేదనుకో, పని ఉందనుకో వెళ్ళిపో,
కొత్త విషయం ఏం చెప్తా అడుగు అంతే. నాకు తెలిసిన ఆర్టిస్ట్ నాయుడు, నాకు ఓపిక ఉందో లేదో నాకు తెలుసు, నేను అడగాలో లేదో.
కూర్చో, మళ్ళీ ఎందుకు మాట్లాడతావు? అడిగిన దానికి ఆయన సమాధానం చెప్తారు, నువ్వెందుకు మాట్లాడుతున్నప్పుడు పెద్ద
ఆయన చెప్పిందే మళ్ళీ తిప్పి మీరు యాక్షన్ తీసుకోలేదు, యాక్షన్ తీసుకోలేదు చెప్తున్నావు కదా. నాకు ఆర్డర్ ఉంది, నేను యాక్షన్ తీసుకోను, లేకపోతే నోటీసులు పంపిస్తానని
ఆయన చెప్పరు, కమిషనర్ ఆయన కదా, ఆయన చెప్పాలి కదా.
ఆయనే చెప్తున్నారు.
చెప్తాను సార్, అడగండి.
కూర్చోండి. ఇప్పుడు అప్పటి వరకైనా సరే మీరు కన్స్ట్రక్షన్ మీ చేతిలో ఉన్న పనులు ఆపాలా లేదా చెప్పండి బోర్డుకి.
ఏమండి, మేము శనివారం మేమే స్వయంగా వెళ్ళి కంచి తీసాము. కంచి అంటారు, ఆ పర్దా తీసాము, రాట్లు తీయించాము, మేమే తీసాము వెళ్ళి.
సార్ మీరు
వెంటనే ఇమీడియట్గా ఆదివారం కన్స్ట్రక్షన్ జరిగింది. సోమవారం వాళ్ళు లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేశారు. వెంటనే 1 గంటకి వాళ్ళు మాకు అధికారికంగా పిటిషనర్ జోలికి వెళ్ళొద్దని మనకి ఆర్డర్ వాళ్ళు పాస్ చేసినట్టు మాకు అధికారికంగా వచ్చింది. మనం వెళ్ళదు. రేపు ఇవాళ రేపో
సార్ మీరు మీరు కట్టిన బారికేడ్ తీసినప్పుడు మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టాలి కదా సార్.
ఏడు ఇవాళ రేపో ఆర్డర్ వచ్చేటప్పుడు ఆర్డర్ని బేస్ చేసుకుని స్టడీ చేసి అది కౌన్సిల్ ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంటే తీసుకొస్తాం, దానికి ఇబ్బంది ఏమీ లేదు.
అవసరం ఉంటే సార్ కంపల్సరీ తీసుకురావాలి కదా సార్ ఆర్డర్ ఏదైనా కానీ.
లేదు లేదు, అక్కడ అవసరం ఉంటే కౌన్సిల్ ఇప్పుడు ఏమిటి సార్ ఉండండి సార్, నేను చెప్తాను.
ఇప్పుడు అక్కడ అవసరం లేదా సార్? మున్సిపాలిటీ బోర్డుకి తీసుకొచ్చే అవసరం లేదంటారా? చెప్పండి చెప్పండి.
అక్కడ కౌన్సిల్కి తీసుకురావాల్సిన అవసరం ఉంటే తీసుకొస్తాం తప్పకుండాని.
తీసుకురావడం అవసరం లేదు సార్, కంపల్సరీ తీసుకుని రావాలి. ఇప్పుడు మీరు స్టాండర్డ్ కమిటీ మీకు ఫోన్ చేసినప్పుడు అట్లీస్ట్ చైర్మన్ గారు చెప్పాలి, లేదంటే రేపు ఎజెండాలో పెట్టాలి, లేదంటే ఇప్పుడు టేబుల్ ఎజెండా అయినా సరే పెట్టాలి.
ఇప్పుడు అది అలా కాదు సార్, సార్ అలా కాదు సార్. ఏమిటి అవసరం ఉంటే తీసుకొస్తాం.
ఆ మూడు మీరు చేయలేదు కదా
అక్కడ ఏమి కౌన్సిల్ ముందు దేని గురించి శాంక్షన్ చేసిన తర్వాత అది కమిషనర్ ఏమండి, బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలన్నా డిమాలిషన్ చేయాలన్నా కమిషనర్ పరిధిలోనున్న అంశము.
సార్. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ అంతా మీ నోటీస్లో ఉన్నప్పుడు టేబుల్ ఎజెండా కింద పెట్టాలా లేదా?
అది కమిషనర్ బాధ్యులు, కౌన్సిల్ బాధ్యులు కాదు.
అదే సార్, అందుకనే మిమ్మల్ని అడుగుతున్నాం.
కౌన్సిల్ మీద ఆ దావా వేసింది కౌన్సిల్ మీద వేయలేదు, మున్సిపల్ కమిషనర్ మీద వేశారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మీద వేశారు, తహసీల్దార్ మీద వేశారు. అక్కడ కౌన్సిల్ యొక్క ప్రమేయం ఉండి కౌన్సిల్ మీద అక్కడ ఏమైనా శాంక్షన్ తీసుకోవాలి, రేపు ఏదైనా ఫీజు పే చేయాల్సి వస్తే ఆ దావా మీద ఫీజు పే చేయాల్సి వస్తే కౌన్సిల్ తీసుకొస్తాం.
ఇప్పుడు కౌన్సిల్ తీసుకురావాల్సిన అవసరం లేదు కాబట్టి అయినా ఏదైనా రేపు ఆర్డర్ వచ్చినప్పుడు ఆర్డర్ని పూర్తిగా స్టడీ చేసి మనం మన మున్సిపాలిటీ వరకు సంబంధించిన అంశం ఏంటంటే అక్కడ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ మనం గుర్తించాము. టు that extent మనకు సమాధానం ఉంది.
దానికి కదా సార్ ఇప్పుడు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ మీ నోటితో చెప్పినప్పుడు మీ పవర్స్ ఉపయోగించి అందాక వర్క్ ఎందుకు కాపట్లేదు?
అక్కడ ఏదైతే
అది కోర్టు సమాధానం చెప్పండి.
సార్ అది కూడా చెప్పాను, అది కూడా చెప్పాము కదా, అది కూడా చెప్పాము,
ఎక్కడ చెప్పారు సార్? మీరు పరదా కట్టాను వాళ్ళు తీసేశారని మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టాలి కదా సార్.
అది కూడా సార్ అన్నీ వస్తాయి. ఇప్పుడు రేపు ఆర్డర్ వచ్చిన తర్వాత ఏమంటే రేపు ఆర్డర్ వచ్చిన తర్వాత చట్టం ఉంటుంది, ప్రొవిజనల్ నోటీస్ ఉంటుంది, కన్ఫర్మ్ నోటీస్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
ఎప్పుడు వస్తాయి సార్? కన్స్ట్రక్షన్ అయిపోయి బిల్డింగ్ ఓపెనింగ్ వెళ్ళినప్పుడు వస్తాయి సార్ అవి.
సార్ చాలా బాగా కమిషనర్ చాలా
తప్పకుండా ఉంటుంది కదా.
ఇక్కడ మంచిగా అర్థం అవుతుంది సార్ మీరు చెప్పింది మాకు.
చాలా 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 బాగా చెప్పారు. పెద్ద కూడా ఆలోచించారు కమిషనర్ చాలా చక్కగా చెప్పారు. ఒక సామాన్యుడు బ్యాంకులో లోన్ తీసుకునో లేకపోతే పక్కింటి దగ్గర గవర్నమెంట్ కొనో ఇల్లు కడితే అప్పుడు ఈ రూల్స్ అన్ని పనిచేయవు. నోటీస్ ఇవ్వాలి, థర్డ్ నోటీస్ ఇవ్వాలి, ఫోర్త్ నోటీస్ ఇవ్వాలి, మా కోర్టు నుంచి ఇది రావాలి. అవన్నీ వచ్చిన తర్వాతే మేము డిస్పాండ్కి వెళ్తాము, లేదా మేము ఆలోచించుకుంటాం, అప్పుడు బోర్డు తీసుకొస్తాం. ఆ సామాన్యులు ఎందుకు సార్ తెపాలు గిన్నెలు ముద్దలు ఆ కడతారు కదా, సాపీలు అన్ని పట్టుకుపోతున్నారు టౌన్ సెక్రటరీస్. సామాన్యులకి ఎందుకు కుదరలేదు అది? అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకేనా ఇవన్నీ రూల్స్ అన్నీ? ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళకి ఏమి ఉండదా? బాబు మాకు చాలా ఆనందం వాళ్ళు చూసి, ఎందుకంటే బయటికి పోయినాను. మేము ఇంకా అడుగుతున్నాం పెద్ద పెద్ద బిల్డింగ్ ఉన్నా లేదు, మాకు ఒప్పుకోలేదు. ఆ రోజు వాళ్ళు వచ్చి ముందు నర్సీపట్నం అభివృద్ధి కదండి, మేము తీస్తాము, మాది కాదు ఇది, మేము ఎప్పుడు ఇంతకాలం బతికాము దీని మీద, మాకు ఇంకో దగ్గర ఎక్కడో ఒకటి ఆల్టర్నేటివ్ చూపించండి అని రిక్వెస్ట్ చేస్తారు.
అందుకే సీసీటీవీ
వాళ్ళు అన్నారండి.
సార్ మీకు మీ దృష్టిలో అది చేస్తే రేపు
అంటే మీరు చిన్న కొద్ది రూల్స్ రెగ్యులేషన్స్ పనిచేయవా?
ఓ పని చేయండి సార్, ఇది అగ్రిగేషన్ చేసేయండి సార్. మీరు చెప్పిన మాటలన్నీ కూడా రేపు ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఇవే రూల్స్ పాటిస్తామని చెప్పి అదే ఇప్పుడు తీర్మానం చేసేయండి. ఇంకెందుకు అవసరం లేదు కదా, ఇంకా ప్లాన్ అప్రూవల్ అవసరం లేదు. మీరు అన్నట్టు 3 నోటీసులు పంపించిన తర్వాత అప్పుడు ఆర్డర్ వచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్తారు. కానీ ఇంకెందుకు సార్, అది లీగల్ చేస్తే సరిపోదు కదా. దానికైతే మేము సపోర్ట్ చేస్తామండి.
తీర్మానం చేస్తారు అందరికీ, మున్సిపల్ అంతానే.
మున్సిపాలిటీ అందరికీ ఇక్కడ నుంచి ఎవరు కూడా ప్లాన్ అప్రూవల్ పెట్టుకోక్కర్లేదు. అలాగే చెప్పి మున్సిపాలిటీ స్టాఫ్ కూడా మీరు పాటలు తీసినా ఏం తీసినా సరే మీకు 3 నోటీసులు అందుకున్న తర్వాత రిప్లై ఇచ్చిన తర్వాత కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్తారు. అంతేనా సార్? మరి చెప్పండి సార్, అదే కన్ఫర్మ్ చేయండి సార్. దానికైతే మేము అందరూ కూడా ఆమోదిస్తాం. 28 మంది ఉన్నాం కదా, 28 మా తరపున 14 మంది కూడా మేము ఆమోదిస్తాం.
ఈనాటి కౌన్సిల్ సమావేశానికి హాజరైన గౌరవ చైర్పర్సన్కి, గౌరవ వైస్ చైర్పర్సన్స్, కౌన్సిల్ సభ్యులకు, పాత్రికేయులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మా మున్సిపల్ కమిషనర్ అండ్ స్టాఫ్ నమస్కారం అండి. ఈనాటి నర్సీపట్నం పురపాలక సంఘ పరిధిలో నర్సీపట్నం పురపాలక సంఘ కౌన్సిల్ వారి పురపాలక సంఘ డిస్ట్రిక్ట్ మినరల్ ఫౌండేషన్ ట్రస్ట్ అనకాపల్లి నిధులతో చేపట్టుటకు పరిపాలనపరమైన ఆమోదం మంజూరు చేసినందున సదరు పనులు చేపట్టిన నిమిత్తం ఈ ప్రొక్యూర్మెంట్ విధానంలో మొదటిసారి 27/6/2025 L1 టెండర్లు దాఖలైనవండి. పని వివరము: నర్సీపట్నం పురపాలక సంఘంలో వార్డు నెంబర్ 23 శివాలయం ఏరియాలో గల టీటీసీ డ్రైన్ నిర్మాణం కొరకండి శ్రీ వైద్య శ్రీనివాస చౌదరి L1 tender ఖరారు చేయుటకు గౌరవ కౌన్సిలర్లు ముందున్నాయండి. 2 నర్సీపట్నం పురపాలక సంఘంలో వార్డు నెంబర్ 1 పేనార్పాలెం నందు రాజన్ వెంకట్రావు ఇంటి నుండి ఆళ్ళ అప్పలనాయుడు ఇంటి వరకు 300 mm డ్రైన్ అండ్ 450 mm CC కల్వర్ట్తో సహా సీసీ రోడ్డు నిర్మాణం కొరకు శ్రీ వైద్య శ్రీ